కాన్వాయ్ రిటర్న్ ప్రారంభమైన క్షణంలోనే కాంగ్రెస్ పార్టీ మంత్రులు ప్రెస్ మీట్ లో మాట్లాడారు. సిగ్గుండాల వాళ్ళ. సునామీని తలపించే సభను చూసి ఓర్వలేని సన్యాసులు పర్సంటేజీలకు అలవాటు పడి చాంబర్లనే సెక్రటరీలే తన్నుకునేటువంటి కాంగ్రెస్ మంత్రులు నిన్నటి సభను ఓర్వలేక ప్రెస్ లో స్పేస్ కోసమే నిన్న ప్రెస్ మీట్ పెట్టిండ్రు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీతక్క గారు, జూపల్లి, కొద్దిగానైనా సిగ్గు అనిపిస్తలేదా? ఒక రజతోత్సవ సభ, మా పార్టీ బర్త్డే, మా వార్షికోత్సవ సభ, మా 25 ఏళ్ల పండుగ, కామన్ సెన్స్ కోల్పోయి పెడతారా? మీ పార్టీ ఆవిర్భావానికి సంబంధించినటువంటి ఆవిర్భావ దినమున ప్రజాస్వామ్యంలో స్పిరిట్ ఇదేనా? ఒక రాజకీయ పార్టీగా ప్రజలకు ఇచ్చే మెసేజ్ ఇదేనా? మా పార్టీ పుట్టినరోజు సందర్భంగా మేము నిర్వహించుకునేటువంటి సభ గురించి మీరు కామెంట్ చేయవచ్చా? ఎక్కడ దిగజారిపోయారు మీరు? సిగ్గు అనిపిస్తలేదా? జనం ఏమంటున్నావు? ఊళ్ళలో తిరిగే పరిస్థితి ఉందా మీకు? తప్పించుకు తిరుగుతున్నారు దొంగల వాళ్ళే. నిన్న చెప్పిండు కేసీఆర్ గారు, ఇక మొదలైంది రణం. పాత రోజులు వస్తాయి, తెలంగాణ రాకముందు మీ బతికెట్లుండనో కాంగ్రెస్ పార్టీ ఆడికి పోతారు మళ్ళీ రాజకీయ.